Hi friends, welcome back my channel. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ లక్ష్మి నరసింహ స్వామి దేవస్థానం. లొకేషన్ వచ్చేసి హస్తా ల్ పూర్లో ఉంది. మండల్ వచ్చేసి ఎల్దుర్తి వస్తుంది, డిస్టిక్ వచ్చేసి మెదక్ వస్తుంది. నేను లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో పెడతా, చూసి రండి. చూడండి, ఈ టెంపుల్ మాత్రం అతి పురాతనమైన కాలంలో టెంపుల్. టెంపుల్ మాత్రం విలేజ్కి కిలోమీటర్ దూరంలో కంప్లీట్గా గుట్ట పైన ఉంటది. చాలా బాగుంటది టెంపుల్ మాత్రం. చూడండి, స్వామివారు స్వయంగా బండ శిలకలో వేచిండు. చూద్దాం రండి. చూడండి, ఫస్ట్ మనం రాగా గజస్తంభము, గజస్తంభం పక్కనే వీరాంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆంజనేయ స్వామి స్వయంగా రౌతికి వెలిసిండు. చూడండి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత బాగుందో. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళగానే చూడండి, టెంపుల్ మొత్తం చాలా బాగా కట్టారు. మొత్తం రౌతుతోటే కట్టారు. స్వామివారు చూడండి ఒక్కసారి లక్ష్మీనరసింహ స్వామి ఎంత బాగా వెలిసిండో, స్వయంభుగా రౌతికే వెలిసిండో. చూడండి, చాలా బాగుంది విగ్రహం కూడా. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఇక్కడ మనకు లింగ రూపంలో శివుడు దర్శనం ఇస్తాడు. ఒక్కసారి చూడండి లింగము ఎంత బాగుందో, స్వయంగా లింగం వెలిసింది. పక్కనే గణపతి దేవుడు, అమ్మవారు, నాగేంద్రుడు. చూడండి విగ్రహాలు ఎంత బాగున్నాయో. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. స్వామివారి కళ్యాణ చేయడానికి స్వామివారి కళ్యాణ మండపం చూడండి ఎంత బాగుందో. కళ్యాణ మండపం నుంచి కొంచెం ముందు పోయిన తర్వాత స్వామివారి పాదాలు వస్తాయి. పాదాలకు వెళ్లే ముందే ఇక్కడ మనకు లింగ రూపంలో శివుడు దర్శనం ఇస్తాడు. చూడండి, ఫస్ట్ నందీశ్వరుని దర్శనం చేసుకోవాలి, తర్వాత స్వయంగా వెలిసిన లింగాన్ని దర్శనం చేసుకోవాలి. చూడండి చాలా బాగున్నాయి. పక్క పక్కనే రెండు గుళ్ళు ఉన్నాయి. ఈ గుళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత పైనకి ఎక్కాలి. పైనకి ఎక్కి స్వామివారి పాదాలను దర్శనం చేసుకోవాలి. చూడండి పాదాలు ఎంత బాగున్నాయో. స్వయంగా ఇక్కడ అడుగు పెట్టినట స్వా నరసింహస్వామి ఇక్కడ. చూడండి చాలా బాగున్నాయి. ఇక ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కిందికి వచ్చిన తర్వాత కింద కూడా మనకు ఎంట్రెన్స్ లోనే పెద్ద పెద్ద రౌతులు ఉంటాయి. రౌతులకు ఆంజనేయ స్వామి విగ్రహము, శివుని విగ్రహము, గణపతి విగ్రహము మంచిగా శిలకు చెక్కి ఉంటాయి. చాలా బాగుంటాయి. స్వామి వాళ్ళ దర్శనం చేసుకోవాలి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్ కూడా మంచిగా ఉంది. కంప్లీట్ గా గుట్ట పైన ఉంటది. చూసిరు కదా. ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.